నువ్వు కూడా వద్దు అన్నావు, పోయింది. ఇప్పుడు పోయి సింగిల్గా ఏమైనా వేసుకుని పరిస్థితి ఎవరికి? ఆడ ముడి పడితే మన అయితే ఫస్ట్ ఆ జుట్టు తీయు, కుట్లున్నాయి, పిచ్చిదంగి, నాకు అర్థం కాదు.
తీసేసిన
ఈ పిల్ల ఇంతగానో ఏడుస్తుంది, వాళ్ళ ఇంట్లో ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. కనీసం ఆ పిల్ల పండగలు పబ్బాలు కూడా వేసుకోవద్దారా నీ వల్ల? చిల్లరగా నువ్వు ఇష్టంటావు అని తెలక ఆ ఎర్రి పుక్కుదా.
రోడ్ల మీద తిరుక్కుంటూ
అవును మరి ఆ పిల్ల వరకు వస్తే ఏ తమ్ముడొద్దు.
నాకు నువ్వు వద్దురా, నాకు నా ఫ్యామిలీయే కావాలి, నాకు నువ్వు వద్దు.
పెద్దది పండగ రాక రాక సంవత్సరంలో వీళ్ళకి ఒకటే పండగ వస్తుంది, అది కూడా వీళ్ళు సెలబ్రేట్ ఏమో ఏమన్నా వేసుకోవచ్చు. సే లెగ్గే లెగ్గు నీ అమ్మ జల్దీ.
గంట సావదంగా నన్ను తెలుసు
గంట నుండి కాదు ఫ్రెండ్స్, జున్ను ఫోన్ చేసింది, ఎక్కి ఎక్కి ఏడుస్తుంది, నాకు ఫుల్ భయం అవుతుంది, ఏదేదో మాట్లాడుతుంది, బతకాలా రావాలా అర్థమవుతలేదు అంటుంది.
ఎవరు
జున్ను ఏమైంది చెప్పే, ఏమైంది అది ఇది అంటే, లేదు నా వల్ల అయితే లేదు, వస్తారా అండి లాస్ట్ టైం లేదక్క నాకు ఫోన్ కూడా మాట్లాడడానికి అంతా ఎక్కి ఎక్కి ఏడుస్తుంది, నాకు ఫుల్ భయం అవుతుంది, ఎర్రి పువ్వుదానిలో వేస్తుంది.
ఎవరు చూసి ఏందాక పొద్దు పొద్దున్న ప్రాంకులు చేస్తారా?
ప్రాంక్ కాదే, దాని ఉన్న సిచ్యువేషన్లో నిన్న నైటే పోకు దానికి చెప్పిన పోకే పోకే అన్న, నువ్వు కూడా వద్దు అన్నావు, పోయింది.
ఏందా
ఇప్పుడు పోయి సింగిల్గా ఏమైనా వేసుకుని పరిస్థితి ఎవరికి? ఎవరికి పేరు వస్తుంది? ఇంట్లో ఉంది కదా వాళ్ళ అమ్మ ఎవరికి ఫోన్ చేసి ఉంటుంది, మీ వల్ల నా కూతురు ఇట్లా అవుతుందని ముందే మొన్న అన్నది ఫోన్లో.
కెమెరా ముందు అని చెప్పి అది ఏం చేసుకుంటే మొట్ట ఇద్దరిని బొక్కలైతే ఇంకా
లేదు నేను పోతా ఇప్పుడు రా. నేను అందుకు పెడుతున్నా అంటే ఎర్రిపుకు దానికి ఎన్నిసార్లు అయిపోయినా ఎన్నిసార్లు అయిపోయినా అట్లనే వేస్తుంది జున్నుది. నిజంగా చెప్తున్నా గైస్, నాకు అస్సలు కరెక్ట్ పద్ధతి కాదు. ఉన్న టెన్షన్లకి ఇప్పుడు రిషికి చెప్పలేం, శ్రీకి చెప్పలేం, వాళ్ళకి వాళ్ళ టెన్షన్స్, వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లమ్స్ అంటే ఈ ఎందుకు ఇట్లా ఉండే ఉండే అంటే ఇంట్లో ఉండు ఉండంటే ఇంట్లో ఉండలేదు, వెళ్ళిపోయింది.
ఒక్కొక్కడిది ఒక్కొక్క బాధ. ఏందో ఈ లవ్వులు ఎందుకు చేస్తారు, ఎందుకు ఇంత బాధపడతారు, ఏం అవసరం రా.
పిచ్చిదాన్ని నిజంగా చెప్తున్నా, ఫస్ట్ టైం జున్ను చూస్తే
నీ చూడు ఎంత ఉందో ఏ పోలేని అమ్మ.
అయ్యో క్యాన్ కూర్చోట్టింది, అదే లోపల కూర్చుంది. జరిగే కానీ ఏంది ఏమైతుంది,
ఏమవుతుంది ఇక పండనీయవు బతకనీయవు సావదేంగ మమ్మల్ని
నాటకాలు దిగుతున్నావా? ఎర్రిపోకు పంచాయతీలన్నీ పెట్టుకొని ఏంది నాకు అర్థం కాదు.
ఏం చేద్దామని.
ఫోన్లు చేసి చచ్చిపోతా గిచ్చిపోతాను ఎవరిని బెదిరిస్తున్నావు జున్ను?
లేదక్క, మా ఇంట్లో వాళ్ళు ఫోన్లు చేస్తారు ఊకే ఫోన్లు చేసి నీ వల్ల అసలు క్లీన్ చేసుకుందామని తీసేసిన.
పట్టెందుకు తీసేసినావు మళ్ళా? ఆడ ముడి పడితే మన అయితే ఫస్ట్ ఆ జుట్టు తీయు, కుట్లున్నాయి, పిచ్చిదంగి నాకు అర్థం కాదు.
మా ఇంట్లో వాళ్ళు ఫోన్ల మీద ఫోన్లు చేస్తుర్రు. అసలు నువ్వు రావద్దు, నీ వల్ల మాకు ఇజ్జత్ అంతా పోయింది, నువ్వు ఎందుకు వస్తావు, అసలు నిన్ను కన్నందుకు మేము ఇంత పాపం చేసుకున్నాం అది ఇది అని మాట్లాడుతుర్రు.
దేని గురించి అసలు పట్టి ఎందుకు తీసినావు? ఏంది పంచాయతీ?
ఏమైతుంది జున్ను, నీకు అసలు నాకు అర్థమవుతుందా?
నాకు అర్థం కాదు.
పిచ్చి తెంగిందా? మరి చచ్చిపోతా గిచ్చిపోతాను మాకెందుకు కాల్ చేస్తున్నావు జున్ను? ఇంటికి పో, పైసలు కావాలంటే ఏదైనా ఒకటి చేద్దాం, లేకపోతే రిషికి శ్రీకి ఫోన్ చేయి, శ్రీగాడు ఉన్నాడు కదా.
అరే ఏందక్క ఏది అసలు ఏంది పబ్బన్నాలు ఏం లేవా?
అసలు నాకు ఏం అర్థమవుతలే. ఇటు ఇంట్లో వాళ్ళు ఇట్లా అంటున్నారు, ఇటు సోను గాడు ఇట్లా చేస్తుండు. నేను ఇంకెవరి కోసం బతకాలి?
ఎవరి కోసం ఉండకు, చచ్చిపో ఒకేసారి. చిరాకు తెంగి ఏంది ఈ మాటలన్నీ? నిజంగా చెప్తున్నా, ఎర్రిపుకు మాటలన్నీ మాట్లాడుతుంది ఫోన్లు చేసుకుంటా. ఆగు అసలు వాడు. నిజంగా చెప్తున్నా, నాకు వచ్చే బీబీకి.
ఏమైంది జున్ను అసలు?
అరే ఏమైంది జున్ను, నాకు అర్థం కాదు, పిచ్చి తగ్గిందా?
ఏంది ప్రాబ్లం ఏంది అసలు?
నాకు అర్థమైతలే నీ గురించి.
మా ఇంట్లో వాళ్ళు ఫోన్ల మీద ఫోన్లు చేసుకుంటా, అసలు నువ్వు ఎందుకు ఇజ్జత్ తీస్తున్నావు, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు నీ గురించి, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు, మేము బతకాలా సావాలా?
వాడు ఫోన్ లిఫ్ట్ చే- హలో ఫోన్ ఆ ఫోన్ హలో హలో అరే సోను హలో మాట్లాడేది ఏడు. వేస్ట్ వాడు వేస్ట్ వాడు నిజంగా చెప్తున్నా ఏమో
ఏందక్క వీళ్ళు లవ్వులు చేస్తారు అసలు ఎందుకు చేస్తారు అర్థం కాదు. జీవితాలను ఇట్లా చేసుకొని కాకపోతే కానీ
అసలు నిజంగా ఎందుకు లవ్ చేసినామో, సింగిల్గా బతికి సింగిల్గా మా ఇంట్లో వాళ్ళని చూసుకున్నా అయిపో, ఇంతగానం రానే రాకపోదు.
ఇంత వెరస్ట్ గాడు తెలుసా. ఫోన్ వాయిస్ని జున్ను వాయిస్ని కూడా కట్ చేస్తున్నాడు.
అది మళ్ళీ చెయ్యి పెడతావు మళ్ళీ ఆడ.
హలో
హలో,
అరే చిల్లరగా నీకు కొంచెమన్నా సిగ్గు మన ముందారా?
ఎందుకు ఏమైంది?
ఆ ఈ పిల్ల ఇంతగానో ఏడుస్తుంది, వాళ్ళ ఇంట్లో ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు, కనీసం ఆ పిల్ల పండగలు పబ్బాలు కూడా వేసుకోవద్దారా నీ వల్ల?
ఎందుకు నేనేం చేసినా?
ఆ నువ్వేమో గోవా పోతావు, ఆ పిల్లకి దెబ్బ తాకిందిడా, ఆ పిల్ల లైఫ్ ఏందో ఏందో చూడవా, ఇంటికి పోవాలా వద్దా ఏంది వద్దా, కనీసం ఫోన్ చేసి ఏదో ఒకటి చెప్పాలి కదరా ఆ పిల్లకి, ఉండకు పో ఇక్కడికి వెళ్ళా అని చెప్పేసి.
ఇప్పుడు
చిల్లరగా బిహేవ్ చేస్తున్నావు తెలుసా సోను, నిజంగా చెప్తున్నా,
నేనేం చేసినా అక్క?
నిన్ను నమ్మినందుకు ఇట్లా చేస్తున్నావు ఆ పిల్లని. ఎవరితో పోయినావురా గోవాకి చిల్లర పాడుకోవు అన్నట్టు లేరని చెప్పి ఇట్లా చేస్తున్నావా?
ఇప్పుడు ఏం చేసినా అక్క?
ఆ పిల్ల చచ్చిపోతా గిచ్చిపోతా అంటుంది సుల్లి, ఆ పిల్ల మీద గింత గీత పడ్డా కూడా నేను మొట్ట ఉడిపేస్తాను, ముందే చెప్తున్నా.
ఎవరేం చేసి అక్క ఏం మాట్లాడుతున్నావు అక్క?
ఏం మాట్లాడుతున్నావు రా నువ్వు?
అర్థం కాదు. నేనేం చేసినా?
ఎందుకైనా రా గోవా పండగ పెట్టుకొని నువ్వు ఎట్లా పోతావు? ఆ పిల్లకి అంత దెబ్బ తాకుతా నువ్వు ఆ పిల్లకి అంత దెబ్బ తాకినాక ఎట్లా పోతావు?
అవును అక్క, నేనేం చేసినా నాకు చెప్పు ఫస్ట్. నేనేం చేసినా?
అరవకు అరిస నేను మొడ్డలు కలిపేస్తారా సో నువ్వు మంచిగా చెప్తున్నా.
అవును, ఏం తప్పు చేసినా చెప్పని.
నువ్వు ఆ పిల్లకి దెబ్బ తాకితే ఎట్లా పోతావు?
ఏం చేయాలా?
ఆ ఏం చేయకుండా ఎందుకు పోతావు? ఆ పిల్ల ఎక్కెక్కి ఏడుస్తుంది, ఆ పిల్ల చచ్చిపోతా అంటుంది, వాళ్ళ ఇంట్లో తిడుతున్నారు ఆ పిల్ల, నీ వల్ల నా లైఫ్ మా ఫ్యామిలీ పరువు పోయింది, ఇజ్జత్ పోయింది.
నేను ఏం చేయాలి చెప్పురి. ఆ, ఇప్పుడు ఏం చేయాలి చెప్పురి అందరూ.
ఆ ఏంది
ఆ? ఎవరేం చేసిరా కాదు, ఆమె ఎవరు అందరూ?
నువ్వు వేసినావు, నువ్వు వేస్ట్ గాడివి, నువ్వు పెద్ద చిల్లర గాడివి, నువ్వు ఇష్టం అని తెలక వెర్రిపుకుదా.
రోడ్ల మీద తిరుక్కుంటా ఏంద్రా?
అవును, చిల్లరగానే. ఆ, నేను వచ్చినానే, ఏమైనా చేసుకోండి. సరేనా?
హైదరాబాద్ రారా, కుక్క నోటట్టు కొడతా, నువ్వు రారా, నీ గుద్దాల ముందు హైదరాబాద్ అడుగు పెడతావా?
ఆ కేసు ఆ కేసు వేస్తే వేసుకోండి. ఆ చూసుకుంటే వేసుకో.
తిక్కదేంగదంటే నీ అక్క మంచిగా చెప్తున్నా, వేరే ఇచ్చి పెళ్లి చేయమని చెప్పి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తా, పీక్తావా సుల్లిగా?
ఎందుకు చేస్తారు? ఏం చేయాలి చూస్తావు నువ్వు కూడా చూసావు అక్క.
ఆ చూస్తా. అరే వద్దంట, ఆ పిల్ల వేరే వేరే ఉంటా అంటే తీసుకోలేవు, మళ్ళీ ఏంద్రా ఇదంతా?
ఎందుకురా మరి లవ్ చేసి?
అక్క నేను నా తమ్ముళ్ళ చూసుకున్నాను మీరు నన్ను.
అవును మరి ఆ పిల్ల వరకు వస్తే ఏ తమ్ముడు వద్దు.
ఆ? ఎందుకు వద్దు?
ఏ మాట్లాడు జున్ను, నీకేం కావాలి ఎప్పుడు? నీ నా ఫ్యామిలీ మొత్తం నీ వల్ల నాకు దూరం అయిపోయారని మాట్లాడు.
హలో హలో,
హలో,
నీ వల్ల నా ఫ్యామిలీ కూడా దూరం అయిపోయింది సోను.
ఎవరేమంటారు?
నీ వల్ల అసలు అసలు నిజం చెప్తున్నా, అసలు నీ లైఫ్లోకి నేను ఎందుకు వచ్చినో నాకు ఏం అర్థం కావట్లే. నా ఫ్యామిలీ కూడా దూరం అయిపోయింది నీ వల్ల.
నేను ఫస్ట్ నీ దగ్గరికి ఎందుకు వచ్చిందో నాకు అర్థమైతలేదు.
నువ్వు నా లైఫ్లోకి ఎందుకు వచ్చినావు సోను? అసలు ఇంత మోసం చేసి పోవడానికి వచ్చినావా
నీ నువ్వు ఎందుకు వచ్చినా ఫస్ట్ నా లైఫ్లోకి?
ఏంది?
నీ వల్ల మొట్ట పడిపోతున్నా. నీ గలీజ్ మాట్లాడుతున్నా చెప్తున్నా.
నీ వల్ల ఆ పిల్ల మడ్డ ఉడుస్తుంది రారా, నువ్వు మాటలు మంచిగా మాట్లాడు, తొక్కుతా ఆ పిల్ల బాధలో ఉన్నప్పుడు ఇంకా రెచ్చగొట్టినావు అంటే.
ఏం మాట్లాడాలా నాకు చెప్పు, ఏం మాట్లాడాలా?
సుల్లిగాడు తెలివి లేదు.
నేనేం చేసినారా నిన్ను అసలు? నీ లైఫ్ని నేనేం చేసినారా?
చేతకాని వాళ్ళందరూ ఇట్లనే మాట్లాడతారు.
నువ్వే నా లైఫ్ మొత్తం మొట్ట ఊడిపి మళ్ళీ నేను చేసినా అంటావేంది సోను? ఇప్పుడు నా ఇంట్లో ఇప్పుడు నాకు ప పండగ లేదు, ఏం లేదు, ఏంది అసలు నా లైఫ్ ఏం చేద్దాం అనుకుంటున్నావు?
మీరేనండి మాట్లాడుతున్నా అంతా అర్థమవుతుందా? ఆ నీకు నేను మొత్తం ఉంచిపోతా, అర్థమవుతుందా?
నువ్వు గుడుపుతలే ఆ పిల్లని మడ్డ కొడుతున్నావురా వేస్ట్గా.
మొత్తం ఉంచిపోతాను, మీరు ఎవరు నన్ను పట్టించుకోవద్దు, అర్థమవుతుందా? నేను ఏమైనా చేసుకుంటా, నా లైఫ్ నా ఇష్టం, మీరు ఎవరు
ఈ పెళ్ళి ఎందుకురా చావాలి? నువ్వు
ఇప్పుడు
రావద్దు
చచ్చిపో.
ఇప్పుడు ఆ ఇప్పుడు చెప్తున్నాడు చూడు, బెదిరిస్తున్నాడు
మధ్యలోకి. ఇప్పుడు చెప్తున్నా. ఆ ఆ సరే అక్క, ఏం చేస్తా చేసుకుంటానా?
మరి నీ లైఫ్,
నిన్ను మొహం. అరే
అరే
అరే నీ లైఫ్ నీది
నువ్వేం చేసుకో చేసుకో.
సిగ్గు
నేను బరాబర్
అనుకున్నప్పుడు
శరం ఏమైనా ఉందారా? గాజులు వేసుకుని ఇంట్లో కూర్చోండి రా, పనికి రాకపోతే.
ఏం మాట్లాడుతున్నావు
నువ్వు ఏం మాట్లాడుతావు?
ఆడపిల్లల్ని ఏడిపించి ఏం
అన్ని
చచ్చిపోవే.
బాగుపడతావే?
మాట్లాడుతున్నాను
అరే ఏంద్రా నాకు అర్థం కాదు, నీకు ఇష్టం ఉన్నట్టు మాట్లాడతావు, ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేస్తావు, నాకు అర్థం కాదు. ఒక మనిషి ఎమోషన్తో ఏం
అక్క. నేను నాకు అనుకుంటున్నా, Jinnu కూడా చెప్తాను.
అరే సరే ఇగో నేను ఇప్పుడు చెప్తా.
ఇగో నేను మర్చిపోయినా నేను నాకు సంబంధం ఏ ఎవరు
అరే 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 నువ్వెవరు?
ఎవరు ఏం మాట్లాడుతున్నావు? ఫోన్ పెట్టు.
అరే నేను ఇప్పుడు చెప్తున్నా రైను, నీ వల్ల నా ఫ్యామిలీ కూడా నాకు దూరం అయింది కాబట్టి నేను ఇప్పుడు చెప్తున్నా.
నాతో మాట్లాడితే
ఇన్ని రోజులు నాకు నువ్వు కావాలి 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 అనుకున్నా కదా, ఇప్పుడు చెప్తున్నా, ఈ సెకండ్ చెప్తున్నా ఈను, నాకు నువ్వు వద్దు, నాకు నువ్వు వద్దురా, నాకు నా ఫ్యామిలీయే కావాలి, నాకు నువ్వు వద్దు.
అవును, సరే, మీకు ఇగో నేను ఒకటే చెప్తా, నేను నీకు ఇప్పుడు చెప్తున్నా, స్టార్టింగ్ లో చెప్పిన ఫ్యామిలీ ఇంపార్టెంట్. ఎరుపు ఎదుర్కొని మధ్యలోకి వెళ్ళిపోతాం. అర్థమవుతుందా? Family important.
ఏంది
ఏదైనా ఫ్యామిలీ తర్వాతనే ఏదైనా గుర్తుపెట్టుకో.
మరి అలాంటప్పుడు నాకు ఎందు సరే నాకు నాకు ఎప్పటికైనా నాకు ఫ్యామిలీ ఇంపార్టెంట్, అర్థమవుతుందా? కానీ నువ్వెందుకు, నీ వల్ల నా ఫ్యామిలీ కూడా నాకు దూరం అయిపోయింది కదా. మరి ఇప్పుడు నువ్వు నీ వల్ల నువ్వు నా ఫ్యామిలీని దగ్గర చేస్తావా?
హలో, సంబంధం లేదు, చేసుకుంటా.
ఏంది?
నా లైఫ్ నా ఇష్టం, నా లైఫ్ నా ఇష్టం, నేను ఏమైనా చేసుకుంటా.
ఇంకా చేయొద్దు, వాడి లైఫ్ వాడి ఇష్టం కదా.
సరేనా? కంగ్రాచులేషన్.
ఇక అదంతా పక్క క్లారిటీగా అయిపోయినప్పుడు ఏం చేయలేం. దీనికోసం ఏడవడం నాకు ఉచ్చబడిపోయింది గైస్. ఈ ఫోన్ చేసి సస్తా గిస్తా అని మాట్లాడితే వీడి కోసం చచ్చిపోతాను అంటే ఈమె మంచిది, చాలా మంచిది.
అలాంటి వాళ్ళ గురించి చచ్చిపోవడం అంట. ఆ, చాలా ఆమె గొప్ప గురించి.
ఈమె మంచి డిసిషన్ తీసుకుంటుంది, వాడు మంచి డిసిషన్ తీసుకుంటారు, ఇద్దరు కలిసి కట్ట కట్టుకొని ఇలా దూకి సావండి. నిజంగా చెప్తున్నా ఈ మాట. ఫ్రెండ్స్ లేదు, మేము ఎందుకు భయపడాలా వీళ్ళ కోసం?
లేదక్క, నేను ఇప్పటి ఇప్పటి నుండి ఇంకా లేదు, రిలేషన్ లేదు, ఏం లేదు,
నాకు వాడు చెప్పండి.
ఏం లవ్,
పండగ రేపు ఉంది, ఇప్పటిదాకా ఇంకా బయలుదేరలేదు.
వద్దు నాకు.
వాళ్ళ అమ్మ ఎన్ని ఫోన్లు చేసింది.
లవ్ అనే పేరు మొత్తం ఇంట్రెస్ట్ పోతుంది.
వాళ్ళకు ఉండదా? నాకు బిడ్డ ఉందే, పెద్ద ఇద్దరు అమ్మాయిలు, అబ్- అబ్బాయిలు కూడా లేరు ఇంట్లో. ఇదే మా పెద్దది పండగ. రాక రాక సంవత్సరంలో వీళ్ళకి ఒకటే పండగ వస్తుంది, అది కూడా వీళ్ళు సెలబ్రేట్ ఏమో ఏమన్నా వేసుకోవచ్చు. నీ ఇష్టం పో,
లేదక్క, ఇదే లాస్ట్. ఇంకా ఇంకా ఆడి జోలికి పోను, ఆడి దగ్గరికి పోను, ఆడంతట ఆడు నా దగ్గరకు వచ్చేంత వరకు నేను ఆడి జోలికి పోను అక్క.
నీ ఓన్ డిసిషన్ తీసుకో, నీ ముడ్డగుడు ఏమన్నా వేసుకో. ఇక మేము కూడా చెప్పుతావు మళ్ళీ గంటకైతే మళ్ళీ ఒకటే వాడు కావాలని ఏడుస్తావు.
లేదక్క, ఇంక అంతే, ఇంక అయిపోయింది, చాలా అయిపోయింది.
నీ ఇష్టం, నీ లైఫ్.
నా ఫ్యామిలీ దాకా వచ్చింది, నా ఫ్యామిలీ నన్ను వదిలేసిరు అంటే ఇంకా నాకు వద్దు అక్క. వాడు కూడా పోతున్నా ఇంటికి.
పోతున్నావా లేదా ఇంటికి?
ఓ ఏదో ఒకటి వాళ్ళకి నచ్చ చెప్పుకుంటే వాళ్ళతోనే మంచిగా ఉండు.
అప్పుడు వాళ్ళు రానియకపోతే ఏం చేస్తావు?
ఏదైనా కష్టమైన సుఖమైన ఫ్యామిలీతో ఉండు.
వాళ్ళు రానియకపోతే
వాళ్ళు కాళ్ళ పట్టుకురన్న పోతా, వాళ్ళు కాకుండా ఇంకెవరు ఉన్నారు అక్క నాకు?
కష్టమైన సుఖమైన వాళ్ళతోనే ఉండాలి అక్క. ఇట్లాంటి వాళ్ళని నమ్ముకుని ఉన్నామంటే జీవితం అంతా ఇట్లనే.
నేను నమ్ముకున్నందుకే కదా నా ఫ్యామిలీ నాకు దూరం అయింది, ఇంకేం చేయాలి నేను?
ఆ, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావులే.
ఇప్పటికైనా అర్థమైందో నేను అనుకోవట్లేదు.
ఆ.
జున్ను అసలు నీకు తెలియదు జున్ను గురించి, ఎన్నైనా సరే ఆమె అట్లనే వేస్తుంది. అరే రేపు అందరి అందరూ జున్నకకి ఏమైంది, జున్నక ఏమైంది కామెంట్లు పెడితే జున్నకకు దెబ్బ తాకింది, జున్నక కుట్లు పడ్డాయని చెప్పాలా మేము కామెంట్లలో అందరికీ? జున్నక ఫంక్షన్కి కూడా పోతలే, పండగలకు కూడా ఇంటికి పోతలే, వీడి కోసం ఏడ్స్ వస్తుందని చెప్పాలా? లేకపోతే
పట్టి తీసేసి ముళ్ళు వేసుకొని వండు, ఇంకెందుకు ఏందో.
ఇంటికెందుకు ఇక్కడ వండుకోవాలి లేడుగా.
ఏ వదిలే అక్క, మా
ఇక ఇక ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ చూసుకుంటా ఇవన్నీ చూసుకుంటా బతికే ఈ రూమ్లో, సరేనా? సరేనా జున్ను? ఇవన్నీ చూసుకుంటా ఇంకా రెండు ఇగో ఈ ఫోటోలు అతికిస్తాం మేము కూడా.
ఇంకో రెండు ఫోటోలు కావాలని నేనే అతికిస్తాను అటు ఇటు.
లేకపోతే మీ ఇంటికి ఎప్పుడు మీ ఇంటికి పార్సల్ పంపిస్తా, ఇల్లు మొత్తం పంపిస్తా, ఆడుండు కొద్ది రోజులు, లేకపోతే ఇంకా బాగుంటుంది మీ ఇంట్లో ముందు సరదాగా.
లేదక్క లేదక్క, నేను వదిలే వదిలే అక్క, కట్ చేసేసి చిరాకులు ఇస్తాము
ఇంకోసారి సస్తా గిస్తాను ఫోన్ చేస్తే తీసుకొచ్చి తాడన్న విషయమన్నా మేమే ఇస్తాం.
మేమే ఇస్తాం.
సావు ఇప్పటికే మనకున్న ప్రాబ్లమ్స్కి తలనొప్పులకి ఏం అర్థమవుతలేదు.
ఎవడైనా పైసల గురించి కొట్టుకుంటారు ఏందక్క, లవ్వుల గురించి కొట్టుకుంటారు వీళ్ళు.
పైసా కోసం కొట్లాడుకునే స్టేజ్ లేదులే, అవేముంది. ఈరోజు వంద వెయ్యి రూపాయలు ఉంటే రేపు ఖర్చు పెట్టినామా, ఈరోజు గడిచిపోయిందా అనుకుంటారు వీళ్ళు, అంతే. మా ఇంట్లో పంపిస్తున్నామా
ఏం సంపాదించినాం అక్క? మనకంటే రెండు విల్లాలు, రెండు ఫ్లాట్లు, మూడు కార్లు ఉంటే ఆ బరాబర్ ఒకటి గురించి ఆలోచించవచ్చు.
బరాబర్ లైఫ్ బాగుంది, ఇంట్లో కూడా మనం ఏమన్నా అయితే చూసుకోవచ్చు అనొచ్చు.
ఏం లేదు, ఉండేదేమో మనం
ఇప్పుడు ఏముంది? సరే యూట్యూబ్ సంపాదించినప్పటి నుంచి ఏం కొన్నావు నువ్వు? మీ అమ్మకి ఏమన్నా కొన్నావు బంగారం? ఎంత కొన్నావు?
ఒక పది కేజీలు కొన్నావా?
డాడీకి మమ్మీ డాడీకి మమ్మీకి గోల్డ్ తీసుకున్నాను.
అది ఎంత?
అదే ఎంత, ఒక పది తులాలు ఉంటాయా?
తెలియదు నాకు అది ఎంత.
ఓ లక్ష అనుకో, అంతేనా? లక్ష రూపాయలు నువ్వు ఇన్ని రెండు సంవత్సరాల నుంచి లక్ష రూపాయలు పెట్టి అలా గోల్డ్ కొనిచ్చినావా? బయటనేమో మన గురించి ఓ లక్ష లక్షలు సంపాదిస్తున్న పేరు ఉంటుంది మనకి. మేము ఏమన్నా చేసుకోండి.
ఉండేదేమో మనం రెంటింట్లో వాడేదేమో సావులు, ఈ ప్రేమలు ఎందుకు మనకు? ఏమైనా వెనక అంత కాందాని ఉంటే అంత ఎక్కువ సంపాదించి పెట్టేసుకుంటే అప్పుడు మనం సంపాదించుకుని పెట్టుకున్న తర్వాత ఇట్లాంటి వాళ్ళని వంద మంది మన కాళ్ళ కిందకు వస్తారు చెప్పాలంటే. నువ్వు నీ వెనకేసుకో ఒక పది కోట్లు, ఒక అరే పది కోట్లు ఒక రెండు కోట్లు నువ్వు వెనకేసుకున్న చాలు నీ ప్లేస్. అరే నిజం చెప్తున్నా, దీని ప్లేస్లో నేను ఉంటే బరాబరి పాటికి ఒక మూడు కార్లు నేను పెట్టుకొని ఒక రెండు ఫ్లాట్లు కొనుక్కొని ఉంచుకుంటా అక్క. వాడరు మొత్తం నాకు ప్రేమనే కావాలి, నాకు జీవితమే ప్రేమ అంటే నా జీవితం రాదే నేను ఏడైనా తిరుగుతా అంటున్నాడు వాడు ఓపెన్ గా.
వాడేమో అంత సింపుల్గా నాకు వద్దు ఏమన్నా చేసుకొని సస్తా.
ఏం లేదు అక్క, ఎంజాయ్ చేసినంత ఎంజాయ్ చేస్తాడు, వచ్చాక నాన్న బుజ్జమ్మ అనగానే అమ్మ నా కోసం వచ్చేసాడు అని అనుకుంటారు.
ఏ రోజు కాకుండా రేపైనా ఇద్దరు కలిసే మళ్ళీ ఇది చేస్తారు, ముడ్డ ఉడుతారు మనల్ని.
అదే జరుగుతుంది, నేను ఈరోజు చెప్పిన అదే జరుగుతుంది చూడు.
లైట్ తీసుకో, ఆపేస్తున్నా.